నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి, మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ. ఉంటాం పోతాం, రేపేమో ఇప్పుడే అంటారు కదా, మేము వచ్చినాక అంటున్నారు కదా, ఏమో రావచ్చు. మనం ఇష్టపడకపోయినా మనల్ని ఇష్టపడకుండా వస్తారు. నన్ను కష్టపెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అయినా నేను కేర్ చేయను. సహజం, ఏమైనా మాట్లాడచ్చు యూట్యూబ్లో, ఏమైనా అనొచ్చు, పోవచ్చు. కొందరు ప్రత్యేకంగా వాళ్ళ జరుగుతాదని చాలా చేసినారు. కానీ అయినా కానీ నేను మంచిది కాదని ఉన్నా. మీకు తెలిసి రావాలి, ఎప్పుడు పర్సనల్గా పోవద్దండి. నేను మీ ఇంట్లోకి అందరి ఇంట్లోకి రాలేను, కాగలను. నేను అంత మర్యాద లేను కాదు. మా పాప ఉంది, మా పాప సరిపోతుందో సరిపోదో గౌరవిస్తా, గౌరవిస్తా. మా నాన్న నేర్పించినాడు ఆ గౌరవం. నేను లీగల్గానే పోతా, మీరు ప్రూవ్ చేసుకోండి, మీకు టైం ఇస్తా. సబ్ రిజిస్ట్రార్ ఏమి ఇచ్చినాడు చూడండి అమ్మా. నువ్వు స్థలము తప్పు చెప్పి రిజిస్టర్ చేసుకున్నావని ఇచ్చాడు. నేను కదా, నేను నా పాప పైన ఉంటే కూడా చెప్పిన, ఫోన్ చేసి ఏం చెప్పినా, పాప పైకి పోవద్దు, ఆడపిల్ల ఉంది, గౌరవించు, కిందనే కొలతేసుకొని రమ్మన్నా. నా ఆస్తులు అన్ని పైన ఏం బాధపడలే. నా ఇంట్లోకి వచ్చి నా కిచెన్లోకి వచ్చినట్టు అది నాకు బాధ. ఏం చేస్తాడు? కలెక్టర్ ఇచ్చినది కొట్టు అన్నాడు. ఎందుకు? రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఏం చేసినారు? తప్పు, రిజిస్ట్రేషన్ తప్పు, ఈయన ఇంతుంటే ఇంత వేరే వాళ్ళది కూడా ఆక్రమించుకున్నాడు అని తప్పు అని. మీకు తెలియపరచాలా, కౌన్సిలర్ గారు తెలియపరచాలా? మిమ్మల్ని కూడా ఏమన్నా బాధ పెట్టింటే మన్నించండి. నేను ఆరు వందల బస్సులు పోతున్నా బాధపడలే, కొడుకుని జైలు వేస్తే బాధపడలే. రిజిస్ట్రేషన్ కాపీ తప్పు. ఇళ్ళల్లోకి రావద్దండి. ఒక ఆడపిల్లను నేను వస్తే మీ ఇంటికి వస్తే గౌరవించాలన్నా రా అన్నాను. సరిపోతామో సరిపోమో అట్లా రావాలా. నేను మా పాప ఇంటికి పోతే గౌరవించదా, లేచి నిలబడి రా అన్న అంటది. నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు, నువ్వైనా అంటావు. అదే నేను వేరే విధంగా వస్తే మీరు అనుకుంటారేమో నేను ఏదో చేస్తా, నేను చాలా లీగలు, నేను బాగా చదువుకున్నా, ఆస్తి పోతే బాధపడలే. ఏమాస్తే నా కార్లే ముప్పై కోట్లు చేస్తాయి ఇప్పుడుండే, గొప్పగా చెప్పడంలే. నా బస్సు ఒక కోటి రెండు కోట్లు చేస్తుంది. నేను రూట్లు అమ్ముకుంటే ఎనభై లక్షలు ఎనభై కోట్లు వస్తుంది. డబ్బుకు బాధపడ్డంలే. మీకు కూడా తెలియాలి బాధ ఎట్లుంటుందో. మీకు తెలియాలి బాధ అంటే నేను మీ దగ్గర రావాలి. ఆ పని చేయను, ఆ పని చేయను, అన్నీ లీగల్గానే పోతా. ఇంకా నాలుగేళ్ళు ఇప్పుడు మా చేతిలో మేము కొట్టాలా అందరినీ ఇడిసిడిసి ఏం మాటలు తెలుసుకోండి దయచేసి. నేను ఎట్లా అంటే అట్లా పోను. నా బాధ ఉంది నాకే, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకు వదులుతాం? లీగల్గా పోతా, మీరు ఫైట్ చేయండి. అదే నిన్న కూడా చెప్తే ఫైవ్ గాడు మేలు వాడే మొగోడురా, ఐదు సంవత్సరాలు ఐదు నెలలు సతాయించినాడు మమ్మల్ని. మేమేమనలేదే, కోర్టు ద్వారానే పోతున్నాం, ఇది కూడా కోర్టు ద్వారానే పోతాము. ఆ వద్దు కొడతామో పోతామో అది వేరే కథ. తెలిసి రావాలా. ఇలా ఎవరికి జరగకూడదు, రేపు మీకే జరగకూడదు, నాకు జరగకూడదు, ఎవరికి జరగకూడదు ఊర్లో. అంతేగాని ఏంది కష్ట చెప్పు. రేపు నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ ఆ ఫ్యామిలీ.